వ్యక్తుల్ని ఏం చేశారు? సమూహం నుంచి వేరు చేశారు. నీవు బాగా చదువుకుంటే గొప్పవాడివి అవుతావు, నువ్వు బాగా చదువుకుంటే అమెరికా వెళ్తావు, నువ్వు బాగా చదువుకుంటే డాలర్లు సంపాదిస్తావు, నువ్వు బాగా చదువుకుంటే ఇల్లు కట్టుకుంటావు, నువ్వు బాగా చదువుకుంటే కార్లల్లో తిరుగుతావు, నీ కుటుంబాన్ని నీవు చూసుకో, సమాజంలో ఏం జరిగితే నీకెందుకు అనే భావన గత ముప్పై ఏళ్ళుగా ప్రపంచమంతా విస్తరించింది, భారతదేశంలో విస్తరించింది, తెలుగు నేల మీద విస్తరించింది, తెలంగాణలో విస్తరించింది. బాధ్యత రాహిత్యం అనేది ఏర్పడింది, క్రమశిక్షణ రాహిత్యం అనేది ఏర్పడింది. ఒక్కొక్కప్పుడు అనిపిస్తుంది ఈ దేశానికి క్రమశిక్షణ నేర్పే వాళ్ళ అవసరము అని. ఒకప్పుడు ఉద్యమాలు ఉండేవి, ప్రజా ఉద్యమాలు ఉండేవి, కమ్యూనిస్టు ఉద్యమాలు ఉండేవి, అస్తిత్వ ఉద్యమాలు ఉండేవి. సమాజం కోసం ఆలోచించాలి, నీతిగా, నిజాయితీగా, నిబద్ధతతో, నిమగ్నతతో పనిచేయాలి అనేది ఉంది. ఇప్పుడు అది పోయింది. సమూహంగా మనం అందరం కలిసి ఐకమత్యంతో వ్యక్తి సమాజానికి నిబద్ధుడు, వ్యక్తి చేసే ఉద్యోగానికి నిబద్ధుడు, వ్యక్తి చేసే పనికి నిబద్ధుడు అనేది వచ్చినప్పుడు అప్పుడు మన మధ్యన ఐకమత్యం ఏర్పడి ఒక సూత్రం ఏర్పడుతుంది. ఫలితంగా పాలక వర్గాలు చేసే అన్యాయాన్ని, అక్రమాలను వ్యతిరేకిస్తాం. అట్లా వ్యతిరేకించకుండా ఉండాలని వ్యక్తుల్ని ఏం చేశారు? సమూహం నుంచి వేరు చేశారు.